క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు యేసుక్రీస్తు నామంలో వందనములు. ఉదయకాల సమయంలో దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుచున్న మాట ఏమిటంటే, కీర్తనల గ్రంథము వందవ అధ్యాయము నాలుగవ వచనం చూసినట్లయితే, ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి, ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి అని ఈ యొక్క ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజున దేవుని నువ్వు స్తుతించావా? దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు ధ్యానించున్నావా? ప్రతి ఒక్కరు కూడా ఆయన యొక్క ఈ రోజు మనకి ఇచ్చున్నాడంటే ఆయనకు మనం స్తుతులు చెల్లించాలి. ఎందరికో లేని యొక్క ధన్యతను నీవు నాకు ఇచ్చున్నావు దేవా. ఈ యొక్క రోజున నీవు నాకు ఇచ్చిన యొక్క రోజును బట్టి దేవా నీకే స్తోత్రములు దేవా. నీ యొక్క చిత్తానికి, వాక్యానికి, మీ యొక్క ఆజ్ఞలకి నేను లోబడి జీవిస్తాను. అదే విధంగా నీ నామాన్ని మహిమపరుస్తానని చెప్పి నువ్వు ఎప్పుడైతే రేయి మొదటి జామున అంటే మూడు నుంచి ఆరు వరకు ఆ యొక్క రేయి మొదటి జామని చెప్తారు. అదేవిధంగా ఇక మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఈ రోజున లేచి ఉన్నావు. ఎందరకు లేని యొక్క భాగ్యం నీకు నాకు ఇచ్చి ఉన్నాడు ఈ యొక్క మాట వినడానికి. ఈ రోజున నువ్వు దేవుని స్తుతించి ఉన్నావా? లేకపోతే ఎక్కడికైనా ప్రార్థనకు వెళ్ళినప్పుడు, లేకపోతే మందిరంలో చెప్పినప్పుడు ప్రార్థన చేయమన్నారు సేవకులని చెప్పి ఆ సమయంలో నువ్వు అనుకుంటావు, నేను ప్రార్థన చేయాలి, రోజు నేను ప్రార్థన చేయాలని. అయినప్పటికీ ఆ యొక్క మందిరం నుంచి రావ రాగానే ఒక రోజు చేస్తావు, రెండు రోజు చేస్తావు, మూడో రోజు లోకంలో కలిసిపోతూ ఉంటున్నావు. ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఎప్పుడైతే నిద్రను జయిస్తావో, ఎప్పుడైతే నువ్వు రేయి మొదటిజామున లేచి ప్రార్థన చేస్తావో, దేవుడు ఇచ్చిన ఆ యొక్క రోజును నువ్వు వృధా చేయకుండా ఆ యొక్క సమయమును, ఆ యొక్క రోజును నువ్వు దేవుని కోసం పని చేస్తావో, యథార్థంగా జీవిస్తావో, లేకపోతే ఇతరులకు దేవుని యొక్క మాటలు చెప్తావో, పరిశుద్ధ వాక్యాన్ని చేతపట్టుకొని మైకి పెట్టుకునే సేవ కాదు, కానీ పేదవారికి సహాయం చేయడం కూడా సేవే, ఇతరులకు దేవుని యొక్క మాటలు చెప్పడం కూడా సేవే. అదే విధంగా ఇక మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుణ్ణి మనము ఎల్లప్పుడూ కూడా మనము స్తుతించాలి, ఆయన నామాన్ని మనము ఘనపరచాలని ఈ యొక్క ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడు. ఒక రోజు కాదు, ఒక నెల కాదు, లేకపోతే ఒక సంవత్సరం కాదు, కానీ మనము బ్రతికున్న ప్రతి రోజు కూడా, మనం జీవిస్తున్న ప్రతి రోజు కూడా మనం ఏం చేయాలంటే ఈ యొక్క లోకంలో విడిచిపోయేంత వరకు కూడా మనం దేవుణ్ణి స్తుతించాలి, ఆయన నామాన్ని మనం మహిమపరచాలని ఈ యొక్క ఉదయకాల సమయంలో మాట్లాడిన మాటలను బట్టి దేవుని నామాన్ని మహిమ కలుగును కాక. కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన చేసుకున్నాం. మహామౌలు మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, మీరు మాతో మాట్లాడిన మాటలను బట్టి మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless.